Telugu Desam party నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డికి ఆయన పార్టీలోని దిక్కులేదని, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున విమర్శించారు. నెల్లూరు నగరంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడే పద్ధతి ఇదేనా అని సూటిగా ప్రశ్నించారు. నువ్వు ప్రెస్ మీటులో మాట్లాడుతున్నావా లేక ప్రస్టేషన్తో మాట్లాడుతున్నావా అని విమర్శించారు. అనంతరం మాజీ ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వరరెడ్డి మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్రెడ్డి గురించి మాట్లాడితే ఊరుకోమని, లేకపోతే అంతే స్థాయిలో సమాధానం చెబుతామని హెచ్చరించారు.
ముందుగా ఈ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి నేను మాట్లాడాల్సి వస్తే, సీనియర్ నాయకుడైనటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు. ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్ గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసరెడ్డి మాటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, మా నాయకుల మీద కావచ్చు, నోటికి ఎంత ఇస్తే అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రి నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయనకి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడం తెలుస్తుంది. ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ గా కూడా ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాస్ రెడ్డి లేదని తెలియజేస్తా ఉన్నా. కారణం, కొద్ది రోజుల ముందు ఈ శ్రీనివాస్ రెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఎవరా పందుకొక్కు, ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, కరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టిన 24 గంటలు తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యతా భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తప్పితే వేరే వాళ్ళు ఉంటారని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇక మాటకు వస్తే కూడా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క వెధవ, ప్రతి ఒక్క పనికిమాలిన వెధవ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రతి పనికిమాలిన వెధవ కూటమి నాయకుల్లో ఉన్నటువంటి చాలా మంది పనికిమాలిన వెధవలు కూడా ఆయన గురించి అది కొడితే గూగుల్లో ఇది వస్తుంది, గూగుల్లో ఇది కొట్టండి జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంటున్నారు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నేను మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అంటే ఏందో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సింది అది ఇది కాదు, నేను చెప్తా కొట్టు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన మగాడు ఎవడురా అన్నాడు గూగుల్లో కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి 45,000 స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని నాడు నేడు కింద మార్చి పేద ప్రజల గుండెలో శాశ్వతంగా ఒక ముద్ర వేసిన నాయకుడు మగాడు ఎవరు అని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. 2019-2024 మధ్యన 1,30,000 ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడు రాని కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది.
రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఆర్పీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాడు కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. కరోనాతో దేశమంతా అల్లకల్లోలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్లు వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అని కొట్టు గూగుల్లో, కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర, ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివాణం లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వంతా, నీ స్థాయి అంతా, నీ బ్రతుకంతా. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్నే అడుగుతా ఉండా, నువ్వే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉండవు. అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడితే బాలకృష్ణ గారు దైవాంశ స్వభావం ఉన్నాడా నీకు? నీకు నిజంగా దైవాంశ స్వభావం అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు చేసుకుని నీ వృత భక్తి చూపించుకో. అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతావంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు, నందమూరి బాలకృష్ణ వస్తుంది. బహిరంగంగా ఒక సభలో, ఒక సినిమా ఫంక్షన్ లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా కట్టాలా కడుపైనా చేయాలని దౌర్భాగ్యం అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరున్నారా అని నువ్వు గూగుల్లో సెర్చ్ చేయి, నందమూరి బాలకృష్ణ అని వస్తారు. రాజశేఖర రెడ్డి గారి భిక్షతో, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజుకు కూడా మెంటల్ సర్టిఫికేట్ తో ఒక హీరోగా చలామణి అవుతున్న హీరో ఎవర్రా అని గూగుల్లో నువ్వు కొట్టు చూడు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. అది మీ బాలకృష్ణ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియక ఒక మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని రకరకాలుగా సైకో గీకని మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండాలా? నిన్నటి రోజున చెప్పిన సమాధానం నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెడతావా? 6 నెలల ముందు దొంగలు పడితే ఈ రోజు మురిగారని మాట్లాడతావా? నిన్నటి రోజున మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు ఆయన్ని, సార్ ఇట్లా బాలకృష్ణ గారు ఇట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారు, సార్ దానికి సమాధానం చెప్పాడు. ఆయన ఎక్కడ అడిగిన ఎవరైనా ఆయనే చెప్తారు, నోటి దోలు ఎక్కువ బాలయ్య, మ్యాన్షన్ హౌస్ బాలయ్య, తాగుబోతు బాలయ్య అని బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు, బ్రాండ్ షాపుల్లో ఉన్న ప్రతి ఒక్క మ్యాన్షన్ హౌస్ దాకా ప్రతి ఒక్క మనిషి చెప్తారు బాలకృష్ణ గురించి ఇదని. ఇది నీ దైవాంశ వ్యక్తిగా భావిస్తున్న బాలకృష్ణ గారి చరిత్ర ఇది. నువ్వు నీ చేత నిజంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మా అధినాయకుడు గారి చరిత్ర ఇది. నువ్వా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నీ స్థాయి ఎంత, నీ బ్రతుకు ఎంత, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత గుర్తు తెచ్చుకో. కనీసం ఈ రోజు రాజకీయంగా ఒక మినిస్టర్, సాక్షాత్ నీ పార్టీలో ఉన్న మినిస్టరే నీ దగ్గర నువ్వు ఏమి చెప్పినా కానీ చేయొద్దు, నీకు ఏమి నీ అసలు సినిమా జీరో చేసే పరిస్థితి మేము తీసుకొస్తామని బహిరంగంగా కాన్ఫరెన్స్ కాల్లో చెప్తా ఉంటే నువ్వు పోయి కోట్లాడాల్సింది మీ నాయకులతో, మీ మంత్రులతో. అంతేగాని ఊరికే పొద్దున్న లేస్తే మా నాయకుల గురించి మాట్లాడుతూ మా నాయకుల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉండవు. నీ యొక్క కూటమి ప్రభుత్వం గురించి గొప్పలు మెప్పులు చెప్పుకుంటా ఉండవు. ఈ రోజు కనీసం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎన్డీఏ కరెన్సీ ఉండి కూడా రైతుకు అవసరమైనటువంటి ఒక యూరియా బస్తాను తీసుకురావాలంటే దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రోజు మా ప్రభుత్వం మట్టని చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, శ్రీనివాస్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదని తెలియజేస్తా ఉన్నా. ఇంకొకసారి కానీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ నీ నోరు అదుపులో పెట్టుకుంటావో, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుంటావో, రెండింటిని అదుపులో పెట్టుకోగలను. కానీ మా నాయకుల గురించి, మరి ముఖ్యంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ అవాకులు చవాకులు కానీ మాట్లాడారంటే మాత్రం నీకు ఇంతకంటే కూడా తీవ్రంగా సమాధానం చెప్పాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నా. నీకు తెలిసిన భాషలో కూడా నీకంటే కూడా గొప్పగా మాట్లాడగలం, నీకంటే ఇడిచిపెట్టి కూడా మేము మాట్లాడగలం. అట్లాంటి భాష కూడా మాకు వచ్చు. కాకపోతే మా నాయకులు మాకు సభ్యత సంస్కారం నేర్పించారు కాబట్టి మీడియాలో కొన్ని మీడియా ముఖంగా చాలా పద్ధతిగా మాట్లాడాలన్న ఆలోచనతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మేము మాట్లాడుతున్నాం. అలాంటి ఆలోచన నీకు లేకపోతే దానికి తగ్గ సమాధానం చెప్పాలని కూడా మేము వెనకడిగి మేము తెలియజేస్తా ఉన్నా.
మీరు ఈ విధంగా విమర్శించడం సిగ్గుసేటు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, మీ ప్రభుత్వంలో 2014 నుంచి 19 లోపల బసవ తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో 4 కోట్ల బాకీ పడితే మీ బావగారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీకు బిల్లులు చెల్లించకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీకు 4 కోట్ల బిల్లును శాంక్షన్ చేసి ఇప్పించింది వాస్తవం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు మీ నాయకుడికి బాలకృష్ణ గారికి మెంటల్ సర్టిఫికేట్ ఉంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సైకో సర్టిఫికేట్ లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడం దారుణం, సిగ్గుచేటు. ఇకనైనా మానుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే లేస్తే ప్రతి ఒక్కరు కూడా మా నాయకుని గురించి అటపా చేశాడు, ఇట చేశాడు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేది అనేది పక్కన పెట్టి మీ ప్రభుత్వం ఉంది, మీరు అధికారంలో ఉన్నారు, మీరేం చేస్తారో చెప్పండి అని చెప్పి రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని గురించి మీరు ఆలోచించండి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఈ హిందూపూర్ నియోజకవర్గంలో 3 సార్లు మిమ్మల్ని గెలిపిస్తే ఆ నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి కానీ ఈ రాష్ట్ర ప్రజల సమస్యల గురించి ఒక్కరోజైనా మీ బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడారా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకి 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్, మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.